గంట వైసీపీలో చేరుతారని ప్రచారం జరుగుతుంది.
ఎవరండి?
మంత్రి గంట
Ganta Srinivasarao గారా వైసీపీలోనా? ఇదో మరి మీరు చెప్తున్నారు, మరి మాకైతే తెలియదు. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇలాగే అడిగి ఉంటారు ఎవరు మా జనరల్ సెక్రటరీ గారిని, విజయసాయి గారిని. ఆయన సమాధానం చెప్పారు కదా ఒక వారం రోజుల కింద ఎక్కడో ఆ క్లిప్పింగ్లు ఏముంటాయి చూసుకుని ఒకసారి చూడండి, అవి దాంట్లో ఏముంటాయో.
అయితే సార్, మీ పార్టీ విధానాలు ఆకర్షించి ఎవరైనా వస్తే జాయిన్ చేసుకుంటారా?
మా పార్టీ విధానంలో, మా పార్టీ పట్ల, మా పార్టీ విధానం పట్ల, మా నాయకుడి పట్ల అంకిత భావంతో ఉన్నవారు వస్తే స్వాగతిస్తూ అందులో లేదు. కానీ వచ్చే మనుషులు వ్యవహారాలు కూడా చూసుకుంటారు. మా నాయకుడు మా నాయకుడి అంకిత భావం పట్ల
పట్ల బాగుందని వస్తే తీసుకుంటారా సార్? ఇవన్నీ బాగున్నాయని చెప్పి వస్తే తీసుకుంటారా?
అది గంట, నేను గంట అని అంటలేదు. అలాంటి వచ్చిన వాళ్ళు అందరూ ఎందుకు తీసుకోండి? ఈ మధ్య తీసుకోవట్లేదా?
ఎవరినైనా తీసుకో, ఏ పార్టీ
తీసుకుంటున్నాం కదా.
అంటే ఇప్పుడు ఇవాళ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే వైసీపీలో చేరుతున్నారనే ప్రచారం జరుగుతుంది.
అంత ఆయన అడగండి, ఇలా ఆయన అడగండి వెళ్ళి.
పదవులకు రాజీనామా చేసి రావాలి.
మీరు ఎలాగ
ఆయన్ని ఒకటి అడగాలి. రెండోది కూడా మా దగ్గర ఒక సిద్ధాంతం ఉంది. మా పార్టీలో. ఎవరైనా పార్టీ మారొచ్చి రాజ్యాంగ పదవిలో ఉన్నవారు ఎవరైనా ఉంటే అది ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎమ్మెల్సీ అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పదవులకి రాజీనామాలు చేసి రావాలనేది మా సిద్ధాంతం, మా నాయకుడి సిద్ధాంతం, మా పార్టీ తాలూకా సిద్ధాంతం. దాంట్లో మాత్రం రాజీ పడరు.
సార్, ఒకవేళ గంట రాజీనామా చేసి వస్తే?
సరే, నాకెందుకు అడుగుతుంది అది ఆయన అడగండి. మీ ఊరే కదా, పై ఊరు కాదు. నేను హైదరాబాద్లో, మీరు విశాఖపట్నం లేరు కదా. మీరు విశాఖపట్నం, నేను విశాఖపట్నాను. ఇక్కడికి మా ఇల్లు ఎంత దూరమా, ఆయన కూడా అంత దూరమే. ఈయన దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి ఆయన ఎవరిని అడిగి అప్పుడు మమ్మల్ని అడగండి. అప్రస్తుతమైనవి అనవసర విషయాలు అని మాట్లాడదు కాదు. కానీ ఇంకో విషయం చెప్తున్నాను కదా, విశాఖపట్నంలో ఘోరాతి ఘోరాలు జరిగినాయి, ఘోరాతి ఘోరాలు జరిగినాయి విశాఖపట్నంలో.
సెట్.
దాని మీద వచ్చి మన ఇంట్లో వచ్చి డాక్యుమెంట్ ఉంటుంది, కానీ భూముల్లో రిజిస్టర్ ఆఫీస్లో వచ్చి ఇంకోళ్ళ పేరు మారిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఒక్క నిమిషం అయిపోయిన తర్వాత చెప్తారు, ఉన్నాయి. దాని మీద మేము వచ్చి డిమాండ్ చేస్తే సిట్ వేశారు. దాంట్లో మంత్రులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, సాక్షాత్తు కొందరు మంత్రులే వెళ్ళి దాని మీద ఎగ్నెస్ట్గా కంప్లైంట్ చేశారు. క్యాబినెట్ మంత్రులే, ఎమ్మెల్యేల మీద ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేశారు.
ఎమ్మెల్యేల మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
మినిస్టర్ తాలూకు కుటుంబ సభ్యుల మీద కూడా రిజిస్టర్ చేశారు. కానీ ఎక్కడ పొంత రాలే. ఇప్పటికైనా ప్రభుత్వం దాన్ని బయట పెట్టాలి. బయట పెడతారా లేదా, లేదు దాని మీద చట్టపరంగా మమ్మల్ని చర్య తీసుకోమని, లేకపోతే చట్టపరంగా మేము వెళ్తాం. ఇంకా అవపోతే కొద్ది రోజుల్లో విశాఖ ప్రజల తాలూకా ఆదర అభిమానాలతో ఈ ప్రాంతంలో ysrcp పార్టీ రేపు ఎన్నికల్లో గెలవబోతుంది, గెలుస్తుంది. వీళ్ళందరి తాలూకా అభిమానంతో తప్పకుండా దాని మీద చర్య తీసుకుంటామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఏ ఎమ్మెల్యే బాబు?
చెప్తున్నాను కదా బాబు, రామకృష్ణ బాబా లేకపోతే మంత్ర లేకపోతే ఎమ్మెల్యే, మొత్తం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు అంతా కలిపి విశాఖపట్నాన్ని ఇది ఒక ఇది హబ్. ఇది దేనికి ఫైనాన్స్ హబ్. ఇది బాంబే తర్వాత భారతదేశంలో అత్యుత్తమంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం ఏదో ఉంది విశాఖపట్నం. దాన్ని మొత్తం వీళ్ళందరూ కబ్జా చేస్తారు.
దోపిడీ
ఈ విశాఖపట్నంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా కబ్జా చేస్తారు. మేము 10 సంవత్సరాలు చూసాం, విశాఖపట్నం మాది సొంతం. కానీ ఎక్కడైనా మేము చూసాం మేము అలాంటివి ఓ అని అన్నారు, చూపెట్టమనండి. కానీ ఇది అన్యాయం, చూస్తుంటే బాధ అనిపిస్తుంది. అందుకే వస్తున్నాయి. నేను కూడా చూశాను, మీది ఏ ఎమ్మెల్యేది ఈస్ట్ ఎమ్మెల్యే మీరు చూశాను.
ఈస్ట్
అది వాస్తవం కాకపోతే ఆయనే ముందుకు వచ్చి కానీ దానికి వచ్చి రమ్మని ఖండించాలి, ఎంక్వైరీ చేయమని చెప్పి వాళ్ళే లెటర్లు రాయాలి.
ఖండించు ఎంక్వైరీ
అది పూర్వ సాంప్రదాయం మాది. మేము హయాంలో ఉన్నప్పుడు మా మీద ఏమైనా ఎంక్వైరీ ఏది ఎలిగేషన్ వస్తే వెంటనే దాన్ని ఎంక్వైరీ చేయమని మేమే రాసేవాళ్ళం, మేమే డిమాండ్ చేసేవాళ్ళం.
వెబ్సైట్ నాలెడ్జ్
కానీ ఇప్పుడు అవి లేవే, అవి కానరా కనుచూపు మేరలో కానరాట్లేదు అవి. ఒకరోజు నేను సెక్యూరిటీ హౌస్లో కూర్చుంటే ఎక్కడో మన స్టీల్ ప్లాంట్ ముందు వచ్చి భూమిని వచ్చి TV9లో వస్తుంది. సారీ, TV9 పేరు ఇస్తానని నేను అనుకోవద్దు, కానీ ఇది వస్తుంది. ఏమని, ఈ భూమి అంతా కూడా బొత్స సత్యనారాయణ గారు కబ్జా చేస్తారు, ఇది ఎవరో మహారాజుల తాలూకు భూము, ఇది అంతా అని చెప్పి వస్తుంటే నాకు చూస్తే ఆశ్చర్యం. ఇదేంటో నాకు వైజాగ్లో భూములు ఉన్నాయా ఇన్ని ఎకరాలని చెప్పి ఒక పక్క ఆనందపడుతూ, ఒక పక్క ఎందులో చూస్తూ వెంటనే కలెక్టర్ ఫోన్ చేసి, అప్పుడు సిపికి ఫోన్ చేసి, అప్పుడు సిపి సాంబశివరావు కలెక్టర్ ఉన్నా నాకు ఐడియా మర్చిపోయాను, కానీ ఇద్దరికి ఫోన్ చేసి వారం రోజులు వెనకబడి అది ఎవరు చేస్తారో దాని మీద చర్య తీసుకొని ఆ ఆర్టీఓని ఆ ఎంఆర్ఓ అందరినీ సస్పెండ్ చేసుకునే పరిస్థితులు. ఇది వాస్తవం, రికార్డెడ్. ఇదేమి మాయ కాదు. అప్పుడు వీరబ్రహ్మ జాయింట్ కలెక్టరు. కానీ ఇప్పుడు వస్తే పేపర్లో వస్తే అది అబద్ధం అవ్వచ్చు, నిజమవ్వచ్చు. కానీ మనం మన వ్యక్తిత్వాన్ని మనం ఇది కాదు, ఇది అబద్ధం, నా మీద అలిగేషన్ చేస్తానని చెప్పుకోవాల్సిన పరిస్థితులు వాళ్ళకు ఉన్నాయి కదా. మంత్రులకి, ఆ శాసనసభ్యులకి, ఆ ముఖ్యమంత్రికి ఉంది కదా. వాళ్ళకి క్షేమ కుట్టినట్టు కూడా దులిపేస్తారంతే టక్కుమని. ఇది కర్మ ఇది. అందుకే వాళ్ళ ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ మనం పొదిగించుకోవాలి, వ్యవస్థని బాగుపెట్టుకోవాలి, వ్యవస్థని మళ్ళీ సక్రమంగా నడిపించుకోవాలి, ఇలాంటి దోపిడీదారుల నుంచి మనం రక్షించుకోవాలని మేము ప్రజలకి మేము కోరుతున్నాను. ఓకే,
సార్ విశాఖలో ఎప్పుడు సార్ jagan గారి పార్టీ prajasankalpa yatra?
ఎక్కడండి ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా జరుగుతుంది.
వైజాగ్.
ఇంకా తూర్పుగోదావరి జిల్లాలో ఇంకా వచ్చే నెల 12వ తారీఖు మేము అనుకున్నాము. కానీ ఇంకా ప్రజల నుంచి, ఆ స్థానిక నాయకుల నుంచి, అందరి దగ్గర నుంచి చాలా ఒత్తిడి ఉన్నాయి. మా ప్రాంతం రావాలి, మా ప్రాంతం రావాలి అని అడుగుతున్నారు. ఇంకా అక్కడ ఇంకో 3-4 రోజులు పొడిగిస్తారని అనుకుంటున్నాం ప్రజల తాలూకు ఒత్తిడి వల్ల, వాళ్ళ తాలూకు అభిమానుల తాలూకా ఒత్తిడి వల్ల. అదైతే మాత్రం ఈ జిల్లాలోకి వచ్చినప్పటికీ వచ్చే నెల 15వ తారీఖు అప్రాక్సిమేట్గా ఓ 2 రోజులు అటు కానీ 2 రోజులు ఇటు కానీ అవుతుంది.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.